భారత రాష్ట్ర సమితి MLA మాగంటి గోపీనాథ్ కన్నుమూశారు. ఏఐజీ ఆసుపత్రిలో ఆయన చాలా కాలం చికిత్స పొందుతున్నారు. అయితే ఆరోగ్య పరిస్థితి విషమించడంతో చనిపోయినట్లుగా తెలుస్తుంది. మాగంటి గోపీనాథ్ కు కిడ్నీ సమస్యలు ఉన్నాయి. సమస్యలను నిర్లక్ష్యం చేయడంతోనే పెరిగి పెద్దయిపోయింది. ఫిబ్రవరిలో తీవ్ర అనారోగ్యం ఏర్పడడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆయన్ను ఏఐజీ ఆసుపత్రిలో చేర్చారు. కానీ అప్పటికే కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల పరిస్థితి అయితే చేదాటిపోయిందని చెప్పినట్లుగా తెలుస్తుంది. అప్పటి నుంచి ఆయన ఏఐజీలోనే చికిత్స పొందుతున్నారు. కిడ్నీ సమస్యతో బాధపడుతూ మాగంటి గోపీనాథ్ ఏఐజీలోనే మాగంటి గోపీనాథ్ ను బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ అలాగే 2 సార్లు పరామర్శించడానికి కూడా వెళ్లారు. ఆయనకు విదేశీ వైద్యం అందించాలని సూచించినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే వైద్యుల పరిస్థితి చేయి దాటిపోయిందని చెప్పారు. గతంలో ఫిబ్రవరి నుంచి ఆయన ప్రాణం కాపాడడానికి విదేశీ వైద్యుల సహాయంతోనే చాలా ప్రయత్నాలు చేసినా వర్కౌట్ కాలేదని తెలుస్తుంది. ఈ ఉదయం పరిస్థితి విషమించడంతో కుటుంబ సభ్యులు బీఆర్ఎస్ నేతలకు సమాచారం ఇచ్చారు. హరీష్ రావుతో పాటు ఇతర సీనియర్ నేతలు ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. మాగంటి గోపీనాథ్ చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చారు. మాగంటి గోపీనాథ్ ఎవరితోనూ పరుషంగా మాట్లాడేవారు వ్యక్తి కాదని అంటున్నారు. ఆయన చనిపోవడం జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు, బీఆర్ఎస్ కు షాక్ అలాంటిదని చెప్పి ఆయన అంటున్నారు. అయితే ఫ్రెండ్స్, మాగంటి గోపీనాథ్ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.